విశాఖ సమ్మిట్ సమ్మిట్ తర్వాత వైసీపీలో ప్రకంపనలు మొదలయ్యాయి ఉత్తరాంధ్రలో అని చెప్పి కనిపిస్తుంది స్పష్టంగా. కొంతమంది పార్టీ మారి టీడీపీలో, జనసేనలో చేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీని మీద మీ అసలు సిఐఏ అవుట్పుట్ ఏంటి, నెక్స్ట్ తర్వాత ఈ పార్టీ పరిణామాలు, కాన్సిక్వెన్సెస్ ఏంటి అనేది కొంచెం చెప్పండి.
అసలు అన్నిటికంటే ముందు మనం మాట్లాడుకోవాల్సిన విషయం సిఐఏ సదస్సు. అంటే ఇవాళ ఈ వైసీపీలో ఉన్నటువంటి కొంతమంది నాయకులు కానివ్వండి, ఆ పార్టీ అధినేత ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళకి ఎవరికీ కూడా పరిశ్రమలు తీసుకురావడం కానీ, పరిశ్రమలను స్థాపించడం కానీ, ఇక్కడ పెట్టుబడులు తీసుకొచ్చే విధం వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. అలాంటిది చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఏదో సిఐఏ సదస్సు పెట్టారు, లేకపోతే పరిశ్రమలు తీసుకొచ్చారు, లేకపోతే కంపెనీలని రమ్మని చెప్పారు, తీసుకొస్తున్నారు అనేది వీళ్ళు అనుకుంటున్నటువంటి ఒక బూటకపు మాటలు. చంద్రబాబు నాయుడు గారు ఇవాళ కాదు, గత ఇరవై ఏళ్ల నుంచి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో హైదరాబాద్ని కానీ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎంతోమంది పరిశ్రమలు తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అలాంటి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు పెట్టుబడులు మేమే పెడతాం, మీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒక బ్రాండ్, ఇలాంటి మనిషి ఇలాంటి ముఖ్యమంత్రి ఉంటే మనం కంపల్సరీగా పరిశ్రమలు తీసుకొస్తామనే విధంగా ప్రతి దేశంలో ఎక్కడికి వెళ్ళినా అంటే అది ఊహించని విధంగా చంద్రబాబు నాయుడు గారు సదస్సుకి అనుకున్నట్టు, అంటే ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక నాలుగైదు లక్షలు కోట్ల రూపాయలు, ఒక ఐదు లక్షలు ఆరు లక్షలు కోట్లు వస్తాయేమో అనే అంచనాలోనే ప్రభుత్వం ఉంది. కానీ అందరినీ భయభ్రాంతులు చేసే విధంగా అసలు అందరూ అనుకోని విధంగా వండర్గా, అంటే అంత ఇంత పెద్ద ఎత్తులో పదమూడు లక్షల కోట్ల రూపాయల సదస్సు జరగటం, ఒప్పందాలు జరగటం ఇవాళ చూస్తే చంద్రబాబు నాయుడు గారి మీద, ఈ ప్రభుత్వం మీద, అలాగే మన నారా లోకేష్ బాబు గారి మీద, అంటే దేశంలో ప్రతి విదేశాల్లో ఎక్కడెక్కడో ఆయన చిన్న బ్యాగ్ పెట్టుకొని మనకి రాష్ట్రానికి పెట్టుబడులు కావాలి, ఇక్కడ ఉద్యోగాల అవకాశాలు కావాలంటే మనం అందరం కష్టపడి తీసుకురావాలనే విధానంతో లోకేష్ బాబు గారు అటు సింగపూర్ కానివ్వండి, లండన్ కానివ్వండి, ప్రతి దేశంలో దుబాయ్ కానివ్వండి, అందరితో సంప్రదింపులు జరిగి ఇవాళ ఇన్ని పరిశ్రమలు రావడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు కారణం. ఈ తెలియని విజ్ఞత లేనిటువంటి, నాలెడ్జ్ లేనిటువంటి అమర్నాథ్ రెడ్డి గారు లాంటి అమర్నాథ్ లాంటి మన IT మాజీ IT minister కోడిగుడ్డు పగిలిందా ఇంకా గుడ్డు పెట్టాలనే ఈ గుడ్డు మంత్రులకి అసలు పరిశ్రమ ఏంటి, దానివల్ల ఏం లాభం ఉంటుంది, అసలు గొప్ప అన్నిటికంటే మనకు గూగుల్ సంస్థను తీసుకొచ్చి ఇక్కడ పెద్ద పెద్ద సంస్థలు ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. వైసీపీలు అనవచ్చు, వైసీపీ వాళ్ళు, వైసీపీ నాయకులు ఇవాళ మాట్లాడవచ్చు. ఏది మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజు వైజాగ్ని రాజధాని చేస్తాను, వైజాగ్ని ఇక్కడ క్యాపిటల్ చేస్తామంటే ఆ రోజు మీరు వద్దన్నారని. క్యాపిటల్ రాజధాని చేయటం అంటే ఇక్కడ అమరావతి మొత్తం మీద అమరావతిని మొత్తాన్ని ఇవాళ డెవలప్ చేయాలి, అన్ని పరిశ్రమలు రాష్ట్రంలో అన్ని ఏరియాల్లో డెవలప్మెంట్ అవ్వాలన్నది చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. ఇక్కడ మనకు ఆల్రెడీ అమరావతి, ఇక్కడ అమరావతి రాజధాని మన క్యాపిటల్ అనేది విజయవాడ అమరావతి క్యాపిటల్ అనేది నిర్ధారించారు. ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేశారు. మీరు కావాలని అటు తెలుగుదేశం పార్టీ ఏదైతే పరిశ్రమలు తీసుకొచ్చిందో, ఏదైతే కార్యక్రమాలు చేసిందో, ఏదైతే అసెంబ్లీలు కట్టాలనుకున్న వీటన్నిని మీరు జరగకూడదు, ఇవన్నీ రాకూడదు అనేది కావాలని ప్రజల్ని మోసం చేసడం కోసం మీరు వైజాగ్ని తీసుకొచ్చారే తప్ప వైజాగ్ మీద ప్రేమతో కానీ విశాఖపట్నం మీద ప్రేమతో మీరు ఎప్పుడు చేయలేదు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ అనుకూలంగా ఏ పరిశ్రమ కావాలన్నా విశాఖపట్నం కానివ్వండి, అమరావతి కానివ్వండి, కర్నూలు కానివ్వండి, ఎక్కడైనా సరే మనకి ఎక్కడైనా పరిశ్రమలు రావాలి. కియా మోటార్స్ ఎక్కడ స్థాపించారండి? అక్కడ అటు అనంతపురం ఎక్కడో అక్కడ ఆ రాళ్లలో గుట్టల్లో పెట్టారు. ఎందుకు పెట్టారు? అక్కడ మనకేమైనా క్యాపిటల్ అని వస్తుందా, లేకపోతే క్యాపిటల్ రాజధాని మనకు అమరావతి అది కాదు. రాష్ట్రం మొత్తం మీద మన పరిశ్రమలు వస్తాయి, అన్ని చోట్ల తీసుకొస్తారు. అనుకూలంగా ఉన్న ప్రదేశం పరిశ్రమలు పెట్టడానికి ఉన్న ప్లేస్ కానీ ఇవి కానీ ఎక్కువగా విశాఖపట్నంలో ఉన్నాయి కాబట్టి అక్కడ తీసుకొచ్చారు. ప్రతి ఒక్క పరిశ్రమ రావడానికి వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కారణం. తెలియని అజ్ఞాతం లేని వాళ్ళు ఎంతోమంది ఏం మాట్లాడినా ఎంతోమంది ప్రజలకు, ఎంతోమంది విద్యార్థులకు, ఈరోజు నిరుద్యోగ యువకులకు లక్షల్లో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. మీరు కొంతమంది మాట్లాడితే ఇది ఎక్కడికి ఆగదు, ఈ పరిశ్రమలు ఇంకా వస్తాయి. ఈ ముందు ముందు రెండు మూడు సంవత్సరాల్లో ఎంతోమంది లక్షల యువకులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూసి చేసి చూపించే సత్తా ఉన్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.
అంటే ఈ ఈ సాధన, లక్ష్య సాధనలో ప్రభుత్వం ముందుకెళ్ళడంతో వైసీపీ వీక్ అవుతుంది, అంటే బలహీనపడుతుందనే భయంతోనే అమర్నాథ్ గారు ఈ వ్యాఖ్యలు చేస్తున్నారంటారు.
అవును, హండ్రెడ్ పర్సెంట్ అది హండ్రెడ్ పర్సెంట్ వీక్ అవ్వటం లేదు. ఇప్పుడు ఇవాళ పదకొండు సీట్లకి పరిమితం చేశారు ప్రజలు. చంద్రబాబు నాయుడు గారు సత్తా ఏంటి, చంద్రబాబు నాయుడు గారు అయితే ఏం చేయగలరు అనేది, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏం చేయగలరు అనేది ప్రజలు చూశారు. రెండు వేల పద్నాలుగులో అయ్యో ఇంత మంచి యువకుడు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి తనయుడు ఏదో చేస్తాడు అనేది అందరూ నమ్మి నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే మీరు పరిశ్రమలు తీసుకురావడం కాక లూలు కానివ్వండి, ఇప్పుడు మన ఇది కానివ్వండి, పెద్ద పెద్ద పరిశ్రమలు ఇక్కడ నుంచి పారిపోయారు. వాళ్ళు తీసుకున్న పెట్టిన పెట్టుబడులు వెనక్కి వెళ్ళిపోయి ఇటు చెన్నై ఇటు కానీ లేదా మన బెంగళూరు కానీ అటు ఇటు వేరే రాష్ట్రాలకు పారిపోయే పరిస్థితి తీసుకొచ్చిన మీకు పరిశ్రమలు మనం పెడతాం, మీరు ఉంటే మేము చేస్తామనే విధానంతో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇస్తున్న హామీకి వాళ్ళందరూ కట్టుబడి ఈరోజు పెట్టుబడి పెట్టడానికి వస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు ముందుకి. ఈ రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉందనేది ప్రజలకు అందరికీ తెలిసింది. మన మనుగడ మనం రేపు రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా ఏదో కొన్ని మాయమాటలు చెప్పి మనం అధికారంలో రావాలి అనే ఒక చిన్న ఆశతో వాళ్ళు ఎదురు చూస్తూ ఇలాంటి లేనిపోని అబండాలు ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ వాళ్ళ పేటీఎం బ్యాచ్ మొత్తం ప్రతిదీ కూడా ఏదో లేనిపోని ఆరోపణలు చేసి ఉన్నది లేనట్టు లేనిది అబద్ధాలు ప్రచారం చేయడంలో వాళ్ళు పిహెచ్డి చేశారు. వాళ్ళ మాటలు నమ్మడానికి ప్రజలు సిద్ధంగా లేదు. ఇప్పటికైనా పదకొండు సీట్లు ఇచ్చారు. మీరు ఆ పదకొండుకైనా అలా ఆగాలనుకుంటే మీ అబద్ధపు మాటలను ఆపి ప్రజలకి వస్తున్న పరిశ్రమలకి స్వాగతం పలికి మాతో సహాయ సహకారాలు అందిస్తే రాష్ట్రం బాగుపడితే రాష్ట్రంలో ఉన్న యువకులు బాగుపడతారు. లేని ఇలాగే మాట్లాడుతాం మేము ఇదే చేస్తే అంటే ఆ ఉన్న పదకొండు డిజిట్ గారు పోయి ఒకటో రెండుకి ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భూస్థాపితం అవడం ఖాయం.
ఈ వైసీపీ ప్రచారాలు, దుష్ప్రచారాలు భాగంగా కారుమూరి వెంకటరెడ్డి గారు ప్రభుత్వం చేసిన హత్య అని అన్నట్లు ఆయన మీద ఆయన అరెస్ట్ కూడా జరిగింది. ఆయన మీద ప్రభుత్వ చర్యలు కూడా మొదలైనాయి. కారుమూరి ఈ ఉదంతం మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు కర్మూడి వెంకటరెడ్డి ఆయన పేరేంటి?
కారుమూరి వెంకటరెడ్డి.
కారుమూరి వెంకటరెడ్డి. కారుమూరి వెంకటరెడ్డి ఇవాళ చూశాను అరెస్ట్ చేశారని, మన తాడిపత్రి పోలీసులు అరెస్ట్ చేశారని విన్నాను, చూసాం. ఎవరైతే కూడా అబద్ధపు మాటలు సోషల్ మీడియాలో లేనిపోని విధంగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతిదీ ఫేక్ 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 వీడియోలు, ఫేక్ ఫోటోలు, ఫేక్ మాటలు మాట్లాడటంలో వాళ్ళకు వాళ్ళకు మించిన వాళ్ళు లేరు. మీరు ప్రభుత్వం వచ్చి అంటే వీళ్ళు ఏమనుకుంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చాలా ఇదిగా ఉంది, వాళ్ళు ఏం చేయరు, పేరుకే లోకేష్ బాబు గారు ఏదో రెడ్ బుక్ అన్నారు, వీళ్ళు రెడ్ బుక్ లేదు, బ్లూ బుక్ లేదు, ఏ బుక్ లేదు, ఎవరు కూడా మనకేం చేయలేరు అనే విధానంతో వాళ్ళు ఈరోజు వాళ్ళ సాగిన ఆటలు సాగిస్తున్నారు. ప్రతిదీ మేమేం చేసినా చెల్లుతుందనే ఒక బూటకంతో వాళ్ళు భయపడట్లేదు. భయపడలేదంటే చంద్రబాబు నాయుడు గారు కష్టపడిన వాళ్ళకి ఎలాగైతే ఇది ఉన్నారో ఆ రోజు ప్రభుత్వంలో కార్యకర్తలు కానీ ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. ఎవరైనా కష్టపడిన పార్టీ అధికారం వేరు, ప్రతిపక్షం వేరు. ప్రతిపక్షంలో ఉన్న కార్యకర్తలు ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. నిజమైనటువంటి తప్పు చేసిన వాళ్ళు, నిజంగా శిక్ష ఎవరికైతే పడాలో అలాంటి వాళ్ళకి కంపల్సరీ శిక్ష పడింది. ప్రభుత్వం అధికారం ఎప్పుడు ఉంటుంది, మనం అధికారం దుర్వినియోగంగా వాడుకోము. ఎవరైతే శిక్ష పడాలో, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళకి శిక్ష వేయాలి అనే విధానంతో ప్రభుత్వం చూస్తుంటే వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే దానికి Y S R Congress party Paytm batch ప్రతి ఒక్కరు కూడా మనకేం ఉండదు, ఏం చేయరు అనే దాంట్లో అలుసుగా తీసుకున్నారు. మీరు ఎవరైనా సరే తప్పు చేసిన వాళ్ళకి కొంత లేట్ అవ్వచ్చు, కానీ ప్రతి వాళ్ళకి శిక్ష పడుతుంది. తప్పుడు ప్రచారం చేసే వాళ్ళకి ఏరు ఏరు ఎక్కడున్నారో వాళ్ళందరూ తీసుకొచ్చి గ్యారంటీగా జైలుకు సిద్ధంగా ఉన్నారు.
అంబటి రాంబాబు గారు ఈ శిక్షల్ని కానీ ఈ ప్రభుత్వం మమ్మల్ని ఏం చేయలేదు ఈ కేసులతో, ఈ చట్టాలతో అన్నట్లు అంబటి రాంబాబు గారి వ్యాఖ్యలు కొనసాగుతున్నాయి. అలాగే
మీరు ఎందుకు భయపడుతున్నారు అసలు చట్టాల గురించి కానీ? మీరు ఇది బాగుంది, అది బాగుంది, మాకేం చేయరు, మాకేం చేయలేరు, మీరేం చేయలేరు అని అంటుంటేనే అర్థమైపోతుంది మీరు ఏం చేయలేరని, మీరు ఎంత భయపడుతున్నారని. మీరు ఏదో సామెత చెప్పినట్టు గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడుపుకున్నాడు అనే సామెతలాగా మీకు ఎందుకు ఉలికి పడుతున్నారు అంబటి రాంబాబు గారు, ఎందుకు భయపడుతున్నారు తెలియట్లేదు. మీ భయంలోనే ఏం చేయలేరు ఏం చేయలేరు అంటే ఏదో చేస్తారనేది వాళ్ళకి భయం ఉంది. వాళ్ళు చేసినటువంటి పాపాలన్నీ బయటికి వస్తాయనేది భయంగా ఉంది. ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ మీద బూటకపు మాటలు చెప్పి అబద్ధపు ప్రచారం చేశారో వాళ్ళందరికీ కూడా శిక్ష పడింది. గ్యారంటీగా తప్పు చేసిన వాళ్ళు ఎవరిని కూడా ప్రభుత్వం వదులుకోరు.
పరకామణి కేసులో ఇప్పటికే అంటే ప్రధాన ఫిర్యాది ఆయన మరణించారు. కేసులు కూడా వాటికి సంబంధించినవి. ఈ ఫిర్యాదుదారు మరణించడం అనేది ఓ సాంప్రదాయం నడుస్తుంది. ఫిర్యాదుదారులు, సాక్షులు చనిపో చనిపోవడం అనేది ఇప్పటికీ కొనసాగుతున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చినా కూడా ఇవి కొనసాగుతున్నాయి. ప్ర ప్రభుత్వ వైఫల్యంగా చూస్తారు మీరు దీన్ని?
వైఫల్యం కాదండి ఇది.
వాళ్లకు వెన్నతో పెట్టిన విద్య, బాబాయిని చంపారు, అందరినీ చంపడం, ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇబ్బందికరంగా అనిపిస్తారో వాళ్ళని వాళ్ళ బాబాయ్ కాదు, అన్న కాదు, చెల్లి కాదు, అక్క కాదు, తల్లి కాదు, ఎవరిని వాళ్ళ సొంత అక్క చెల్లెళ్ళనే వదలకుండా వాళ్ళ మీద కేసు నడిచినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సాక్షుల్ని మార్చడం, ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని తీసుకెళ్ళి వాళ్ళు ఎక్కడ అప్రూవల్గా మారుతారో, ఎప్పుడు ఎక్కడికి వస్తే ఎవరు చిక్కుల్లో పడతారనే విధానంతో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గండంలాగా కనపడుతున్నారో వాళ్ళందరినీ వాళ్ళందరూ కనపడకుండా చేయాలి. వాళ్ళందరినీ ఏదో యాక్సిడెంట్ ద్వారానో, ఏదో ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయారు, లేకపోతే అక్కడ చనిపోయారు, ఇక్కడ చనిపోయారని వాళ్ళు బాబాయిని చంపిన వాళ్ళు ఇలాంటి సాక్షుల్ని చంపడం వాళ్ళకి ఏం కొత్త కాదు. ప్రతి గ్యారంటీగా వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళకి ఇబ్బందిగా ఉన్న వాళ్ళని ఎవరిని టీడీపీ ప్రభుత్వం ఉన్నా వాళ్ళ అరాచకాలు ఎక్కడా తగ్గలేదు. కానీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మాకేం అవ్వదు, మేము ఎవరిని పట్టుకోరు, వాళ్ళు ఏం చేయరనే విధానంతో ఉన్నారు. చాలా చాలా తప్పు. ప్రతి వాళ్ళు శిక్ష మీకు రూల్స్ రెగ్యులేషన్గా చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ లా అండ్ ఆర్డర్ ఎలాగైతే నడవాలో లా అండ్ ఆర్డర్ని పట్టుకొని శిక్ష ఎవరైతే కరెక్ట్గా నిర్ధారణ చేసి సాక్ష్యాలని తీసుకున్న తర్వాత ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేస్తారు. ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి ఉంటుంది.
Thank you sir.